విశేష పూజలు అందుకున్నారు ఈసారి విశ్వశాంతి శక్తి గణపతిగా ఆయన మనకి దర్శనమిచ్చారు అలాగే ఈసారి అరవై తొమ్మిది అడుగులుగా ఆయన ఉన్నట్లుగా తెలుస్తోంది మరి ఇప్పటికే ఖైరతాబాద్ గణేష్ శోభాయాత్ర శోభాయాత్ర అయితే ఏర్పాట్లు చేస్తారు అలాగే మరి కాసేపట్లోనే ఈ శోభాయాత్ర అక్కడి నుంచి ప్రారంభం కానున్నట్లుగా తెలుస్తోంది మరి దానికి సంబంధించిన ఏర్పాట్లు ఎలా ఉన్నాయి శోభాయాత్ర ఎప్పుడు స్టార్ట్ అవుతుంది మరిన్ని అప్డేట్స్ మా కొలిగ్ సాయి అందిస్తారు సాయి ఖైరతాబాద్ విశ్వశాంతి మహాశక్తి గణపతి శోభయాత్రకు సిద్ధమవుతుంది ఆరు గంటలకే శోభయాత్ర ప్రారంభం కావాలని అనుకున్నప్పటికీ ఈసారి కొంత ఆలస్యంగా ప్రారంభమవుతున్నట్టు కనిపిస్తుంది ఇప్పటికీ ఇంకా ఆ ప్రాంతంలో వెల్డింగ్ పనులు మాత్రమే కొనసాగుతున్నాయి అంటే ఏడు దాటిన తర్వాత కూడా ఇంకా ఆ పనులు కొనసాగుతున్న కొంత శోభయాత్ర కొనసాగేటువంటి పరిస్థితి అయితే మనకు కనిపిస్తుంది ప్రస్తుతం గరితబద్ధ గణనాథుల వద్ద మనం ఉన్నాం ఇక్కడికి వాలంటీర్లు చాలా మంది కూడా విచ్చేశారు కాసేపట్లోనే శోభయాత్ర ప్రారంభం కాబోతున్న నేపథ్యంలో భారీగా వచ్చేటువంటి క్రౌడ్ ని కంట్రోల్ చేయడమే కాకుండా గణనాధుని శోభయాత్రకు ఎలాంటి ఆటంకాలు లేకుండా శోభయాత్ర సజావుగా ట్యాంక్ బండ్ వరకు కొనసాగేంత వరకు కూడా పూర్తిగా ఈ వాలంటీర్ల యొక్క సహాయం కూడా ఉపయోగపడనుంది వారందరూ కూడా వివిధ కాలేజీకి సంబంధించినటువంటి అందరూ కూడా ఇక్కడికి చేరుకుని ఒక గణనాథుని శోభయాత్రలో భాగస్వామ్యం కాబోతున్నారు వారితో మాట్లాడేటువంటి ప్రయత్నం చేస్తే ఏ కాలేజ్ మేము హిందుస్థాన్ స్కౌట్స్ ఎంగేజ్మెంట్ నుంచి వచ్చాము యూనిట్ వాలంటీర్ వచ్చారా వాలంటీర్ వచ్చాము ఇక్కడ మేము వాలంటీర్ క్రౌడ్ కంట్రోల్ చేస్తాము ప్లస్ అండ్ సర్వీస్ బేస్ సర్వీస్ చేస్తాము ఇక్కడ అంటే లాస్ట్ టైం అక్కడ సచివాలయం నుంచి చేసాము సో ఈ ఇయర్ అనేది మాకు మాకు గ్రేట్ ఆపర్చునిటీ వచ్చింది ఇక్కడ నుంచి చేయడానికి సో ఇప్పుడు నిమజ్జనం జరిగే క్రేన్ ఫోర్ వరకు కూడా మొత్తం అక్కడ వరకు వచ్చేస్తాం అక్కడ వరకు వస్తాం మేము జనరల్గా ఏమేమి యాక్టివిటీస్ చేస్తుంటారు యాక్టివిటీస్ అంటే ఇప్పుడు క్రౌడ్ కంట్రోల్ చేయడం ఫస్ట్ అండ్ బేస్ అండ్ ఇంకా ఎవరైనా ప్రెగ్నెంట్ రిలేటివ్స్ వాళ్ళు అక్కడ మాకు కనిపిస్తే వాళ్ళకి సైడ్కి తీసుకెళ్ళి ఇక్కడ గణేష్ దర్శనం చేపిస్తాము లేకపోతే దూరం నుంచి అన్నా చేపిస్తాం వాళ్ళకి సేఫ్టీగా చూస్తాం మేము మీ పేరు ఏంటి నా పేరు పవన్ కుమార్ సో నేను కూడా వన్ ఆఫ్ ద మెంబర్ ఆఫ్ హెచ్ఎస్జిఏ యూనిట్ సో వాలంటీరింగ్ చేయడానికి ఇంట్రెస్ట్ ఉండి సో లాస్ట్ ఇయర్ నుంచి ట్రై లాస్ట్ ఇయర్ నుంచి ఇంట్రెస్ట్ చూపిస్తున్నాం సో లాస్ట్ ఇయర్ మేము ఏం చేశామంటే మన సెక్రటరియర్ దగ్గరనే వాలంటీరింగ్ అనేది జరిగింది సో మేము స్టార్టింగ్ అక్కడ చేసాం సో ఈ ఇయర్ మేము పర్మిషన్స్ తీసుకొని గవర్నమెంట్ పీఎస్ దగ్గర నుంచి పర్మిషన్ తీసుకొని స్టార్టింగ్ పాయింట్ నుంచి ఎండ్ పాయింట్ వరకు మేము కంపల్సరీ వాలంటీరింగ్ చేద్దామని ఎందుకంటే లెవెన్ డేస్ అనేది పూజలు అందుకున్న మన గణపయ్య ప్రతి ఒక్క గవర్నమెంట్ ఆఫీసర్ కానీ లైక్ పిఎస్ ఆఫీసర్స్ కానీ సో వర్క్లో ఉంటారు సో ఏంటంటే వాళ్ళకి హెల్ప్ చేసినట్టు అవుతుంది నాట్ ఓన్లీ హెల్పింగ్ ఫర్ పిఎస్ పీపుల్ వీఆర్ ఆల్సో ప్రొవైడింగ్ వాటర్స్ ఫెసిలిటీస్ లైక్ అంటే అన్హెల్తీ ఉన్న భక్తులు చాలామంది వస్తారు సో అక్కడ అనెల్తీ భక్తులు ఎవరికైనా ఉన్నారంటే వాళ్ళకి హెల్ప్ చేయడం కానీ చిన్న పిల్లలు వస్తారు మనకు నిమజ్జనం జరిగేది ఒక సిక్స్ అవర్స్ సెవెన్ అవర్స్ ఉంటుంది పక్క స్టార్టింగ్ మార్నింగ్ సిక్స్ స్టార్ట్ అయితే ఆఫ్టర్నూన్ ఒక సె వన్ అవుతుంది టూ అవుతుంది సో ఇప్పుడు ఆ టైం వరకు భక్తులు అనేరు కొంతమంది తినరు కొంతమంది తినేసేస్తారు సో వాటర్ వాటర్ అనే ఫెసిలిటీస్ చాలా తక్కువ ఉంటాయి సో అలాంటి వాటర్ ఫెసిలిటీస్ కానీ వాళ్ళకి అట్లా అలాంటి యాక్టివిటీస్ అనేది మా తరఫున మేము ఒక చిన్న సహాయం అనేది చేస్తున్నాం పోలీస్ వాళ్ళకి నా పేరు వర్ష నేను కూడా హెచ్ఎస్జిఏ యూనిట్ మెంబరే అంటే ఇది నా ఫస్ట్ ఇయర్ లాస్ట్ ఇయర్ నుంచి స్టార్ట్ అయింది ఈ వాలంటీరింగ్ సెషన్ సో ఈ ఇయర్ నాకు ఆపర్చునిటీ వచ్చింది అండ్ అమ్ హ్యాపీ అబాట్ చేస్తారు యూజువల్గా ఇప్పుడు మోస్ట్లీ ఉమెన్ సేఫ్టీ గురించి చూడడం కానీ ఇంకా క్రౌడ్ కంట్రోలింగ్ మోస్ట్లీ క్రౌడ్ కంట్రోలింగ్ అండ్ సర్వీస్ చేస్తూ ఉంటాం వాటర్ ప్రొవిజన్ అండ్ ఇట్లా అన్ని ప్రొవైడ్ చేస్తాం మా నుంచి ఒక థర్టీ మెంబర్స్ వరకు ఉంటారు మా టీం కంప్లీట్ మొత్తం అయిపోయేంత వరకు క్లాస్ వరకు ఉంటాం రాష్ట్రంలోనే అత్యంత శోభాయమానంగా కొనసాగేటువంటి యాత్రలో ఖైరతాబాద్ గణనాథుని శోభయాత్ర అనేది మొదటి ప్లేస్లో ఉంటుంది ఎవ్రీ ఇయర్ కూడా ఖైరతాబాద్ శోభయాత్రను చూడటానికి వేల సంఖ్యలో లక్షల సంఖ్యలో ట్యాంక్ బండ్కి ఇచ్చేసేటువంటి ప్రజలను కూడా మనం చూస్తున్నాం వివిధ జిల్లాల నుంచే కాదు పక్క రాష్ట్రాల నుంచి కూడా ఖైరతాబాద్ గణనాధుని శోభయాత్ర చూడడానికి భారీగా ప్రజలు తరలివచ్చేటువంటి పరిస్థితి ఉంటుంది ఈ నేపథ్యంలోనే ఈసారి రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో ఖైరతాబాద్ గణనాథుని నవరాత్రులు అద్భుతమైనటువంటి పూజలు అందుకున్నటువంటి గణనాథుడు ఇప్పుడు శోభయాత్ర ద్వారా నిమజ్జన కార్యక్రమానికి సిద్ధమవుతున్నారు ప్రజలందరినీ కూడా సుఖశాంతులతో అనుగ్రహించి వారందరికీ ఈ తొమ్మిది పది రోజుల పాటు పూజలు అందుకొని వారందరి అనుగ్రహాలు వారందరికీ అనుగ్రహాలను అందించినటువంటి గణన గణ గణపతి ఇప్పుడు గంగమ్మ బొడిలో చేరేందుకైతే సిద్ధమవుతున్నారు చూస్తున్నాము అరవై తొమ్మిది అడుగుల ఈసారి గణనాథుడు కైరతపతి గణనాథుడు భారీ ఎత్తులో కనిపిస్తున్నాడు విశ్వ శక్తి శాంతి విశ్వశక్తి రూపంలో అద్భుతంగా ప్రజలకి కనవేన చేస్తున్నాడు నిమజ్జన కార్యక్రమం వరకు కూడా వేల సంఖ్యలో గణనాథుని వెంట నినాదాలు చేస్తూ పూర్తిగా హోరెత్తిస్తూ గణనాథుని జై జయ గణనాథ అంటూ నినాదాలను హోరి హోరెత్తిస్తూ ఈ నిమజ్జన కార్యక్రమంలో పాల్గొనడానికి ఇక్కడికి భారీగా పబ్లిక్ చేరుకున్నారు కాసేపట్లోనే శోభయాత్ర మొదలవుబోతున్నటువంటి పరిస్థితి నెలకొంది సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి డ్రగ్స్ గంజాయి లాంటి చెడు వ్యసనాలకు దూరంగా ఉండండి తాత్కాలిక ఆనందం కోసం జీవితాలని నాశనం చేసుకోవద్దు డ్రగ్స్ విక్రయాలు దందాలు నిర్వహిస్తే వన్ టోల్ ఫ్రీ నెంబర్కి కాల్ చేయండి డ్రగ్స్ గంజాయిని నిర్మూలిద్దాం భవిష్యత్తును కాపాడదాం